ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నవంబర్ ఐదో తేదీన మనకు అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదండి, చాలా శక్తివంతమైన పౌర్ణమి, అతీంద్రియ శక్తులతో కూడుకుని వస్తుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి కార్తీక పౌర్ణమి, శివకేశవులకు ఎంతో ఇష్టమైన పౌర్ణమి. కాబట్టి ఈ రోజున ఈ రెండు వస్తువులు ఇంటికి కొని తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అదేవిధంగా మంచి ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. ఇక మీ ఇంట్లోకి ధన రాబడి ప్రవాహంలాగా ప్రవహించడం మీరే చూడగలుగుతారు. కాబట్టి ఈ రోజున ఈ రెండు వస్తువులు తెచ్చుకుంటే ఈ చిన్న పరిహారాలు చేసుకోండి, ఇక మీ సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి తక్షణమే మీ ఇంట్లో దిష్టి వేసుకుని కూర్చుంటుంది. మీకు కావాల్సినంత సంపద మీకు సొంతం చేస్తుంది. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి, అంతేకాకుండా ఈ కార్తీక పౌర్ణమికి ఎలాంటి శక్తి ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక కార్తీక పౌర్ణమి ఎంతో గొప్ప రోజండి, సాధనలకు అస్సలు ఉండదు. కార్తీక పౌర్ణమి శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున శివుడును విష్ణువును ఇద్దరిని ఆరాధిస్తారు. త్రిపురాసుని శివుడు సంహరించిన పుణ్యదినం కాబట్టే దీనిని త్రిపుర పూర్ణిమ అని కూడా పిలుస్తారు. కార్తీక మాసం అంతా హరిహరులకు ప్రీతికరమైంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివుడును విష్ణువును ఇద్దరిని పూజించడం వల్ల కష్టాలు తొలగిపోతాయని భక్తులు నమ్మకం. కాబట్టి దీనికి అతీత శక్తి ఉంటుంది అని కూడా పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అందుకే మీరు ఈ వస్తువులను కనుక ఇంటికి తెచ్చుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ వస్తువుల వల్ల కూడా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుందండి. ఇక అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి, ఇక దురదృష్టం అనేది తొలగిపోతుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ తలరాత సైతం మార్చి అంత శక్తి ఈ కార్తీక పౌర్ణమి రోజు తెచ్చుకునే వస్తువులకు ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు అదృష్టం పట్టాలి అన్నా సరే, లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్టి వేసుకుని కూర్చోవాలన్నా సరే, ఇప్పుడు మనం చెప్పుకునే నాలుగు వస్తువుల గురించి చెప్పుకుంటాం. అంటే మీరు అందులో నుంచి ఏవైనా సరే రెండు వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. అంటే మీకు నచ్చిన వస్తువులు, మీకు ఇష్టమైన వస్తువులు, అందరికీ అందుబాటులో ఉండే వస్తువులే రెండు తెచ్చుకుంటే చాలండి. ఈ కార్తీక పౌర్ణమి లోపైన తెచ్చుకోవచ్చు, ఆ రోజైనా తెచ్చుకోవచ్చు. ఈ వస్తువులు చాలా మంగళకరమైనవి, శుభాన్ని సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. ఈ వస్తువుల వల్ల మానవుడి యొక్క జీవితమే పరిపూర్ణంగా మారిపోతుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ వస్తువును ఇంటికి తెచ్చుకోండి. సాధారణంగా ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ ఒక్కొక్క నెలలో వచ్చే పౌర్ణమికి ఒక్కొక్క శక్తి ఉంటుందండి. ఈ నెలలో వచ్చే పౌర్ణమికి చాలా పవర్ ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసం గురించి మీకు చెప్పనవసరం లేదండి, ఎన్నో శక్తులతో కూడుకొని వస్తుంది.
కార్తీక మాసం అంటేనే దానాలకు ఎంతో మహిమ ఉంది. పన్నెండు నెలల్లో అన్ని సమయాలలో దానాలు చేయవచ్చు. కానీ కార్తీక మాసంలో చేసే దానానికి అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎన్నో రెట్ల పుణ్యం సిద్ధిస్తుంది అని కూడా మనకి పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. అందుకే కార్తీక మాసంలో మీ శక్తి కొలది దానాలు చేయండి, చాలా మంచిదండి. అంటే పండితులకు, గురువులకు, సన్యాసులకు దానం చేయమని చాలామంది చెప్తూ ఉంటారు. అది ఎంతో మంచిదే. వాటితో పాటుగా మీ సమీపంలో గోశాల గనక ఉంటే గోమాతలకు అంటే గోవులకు దానం చేయండి, బెల్లం దానం చేయండి. లేదంటే అనుకోండి, గోవులు ఏ పదార్థం తింటే అది దానం చేయండి. ఎవరైతే గోవుకు సేవ చేస్తారో, గోవును తన బిడ్డగా భావించి పరిపూర్ణ స సేవ చేస్తారో ఈ కార్తీక మాసంలో అలా దానం చేయండి. మీకు విశేషమైన ఫలితాలు వస్తాయని కూడా చెప్పుకోవచ్చండి. మీకు విశేషమైన ఫలితం సిద్ధిస్తుంది. అంతర్శక్తి ఈ కార్తీక మాసానికి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి కార్తీక పౌర్ణమిని ఎవరు కూడా వదులుకోకూడదు అని వేద పండితులు సూచిస్తున్నారు. అందుకే మీకు తోచిన పరిహారం కావచ్చండి, విధి విధానాలు కావచ్చు, ఈ రోజు మీరు గనక ఆచరించడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఏ ఒక్క పరి అంటే ఎటువంటి పుణ్యకార్యం చేసినా చాలండి. చాలామంది ఏమనుకుంటారంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదు, లక్ష్మీదేవి మా ఇంట్లో అడుగుపెట్టడం లేదు, ఆ తల్లి మమ్మల్ని కరుణించడం లేదు, ఆమె యొక్క కృప కటాక్షలు మాకు అందడం లేదు అని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఈ వస్తువులు తెచ్చుకుంటే, ఈ వస్తువులు తప్పకుండా తెచ్చుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సాధారణంగా లక్ష్మీదేవికి పౌర్ణమి అంటే చాలా ఇష్టమండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమి తిథి రోజున, తిథి లోపు ఈ వస్తువులను తెచ్చుకోవడం వల్ల మీ సంపద విపరీతంగా పెరుగుతుందండి. లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది ఈ పౌర్ణమి తిథులలో. ఏ ఇల్లు అయితే ఆ తల్లికి నచ్చుతుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. పౌర్ణమి అనేది చాలా వరకు కూడా పవిత్రత కలిగి ఉంటుంది. కాబట్టి చాలా మంచి ఫలితం దక్కుతుంది. ఇక మీ జీవితం మారబోతుంది. అందుకే మీరు ఈరోజు ఉదయాన్నే నిద్రలేవండి. చూచిగా సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కని ముగ్గు వేసుకుని చూచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని స్నానం చేసే ముందు ముఖానికి చిటికెడు పసుపు రాసుకోండి. అంటే స్త్రీలైతే ముఖానికి రాసుకోండి, ఇక పురుషులైతే మీరు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకున్న దోషాలు అనేవి తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక్కరోజు కానీ, లేదా నెలలో మూడు సార్లు అయినా సరే, లేదా ఐదు సార్లైనా ఒక్కరోజైనా పర్వాలేదండి, నది స్నానం అనేది ఆచరించండి. కార్తీక స్నానం చాలా మంచిదండి.
ఈ సంవత్సరం పొడవునా మీరు తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న దోషాలు కానీ తప్పులు కానీ ఈ కార్తీక స్నానంతోటే వెళ్ళిపోతాయి. నది స్నానం చేసేటప్పుడు నల్ల నువ్వును చేతితో పట్టుకొని మీ శిరస మీద పెట్టుకొని మూడు ముడకలు వేసి అవి వదిలివేయండి. ఇక మీకు శని బాధలన్నీ తొలగిపోతాయి. ఇక లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుంది. ఇక ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. శివపార్వతుల పటానికి లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం పెట్టి ఆరాధన చేసుకోండి. ఇక ఆ తర్వాత ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేయండి. కార్తీక మాసం మొత్తం ఉసిరి చెట్టుకు మహాలక్ష్మీదేవి ఆవరించి ఉంటుంది అంటారు. కాబట్టి మీకు ఆర్థిక బాధలు తొలగిపోయి రుణ బాధల నుండి విముక్తి కలగాలి అంటే ఒక రాగి పాత్రను తీసుకోండి. ఆ రాగి పాత్రలో రాళ్ళుప్పును వేయండి. ఎడమ చేతితో మూడు సార్లు కల్లుప్పును వేసి ఆ కల్లుప్పు మీద ఒక గోవపేడతో చేసిన ప్రతిమను పెట్టి నువ్వుల నూనె కానీ లేదనుకోండి ఆవు నూనె కానీ ఏది అందుబాటులో ఉంటే ఆ నూనె పోసి ఇక ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని మేడ మీద పెడితే ఈశాన్య మూలన పెట్టండి. ఇంటి ముందు పెడితే తులసి కోట దగ్గర పెట్టండి. వీటన్నిటికంటే కన్నా కూడా ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం సర్వశ్రేష్టం. మహామహిమానిత్యమైన దీపాన్ని ఈ కార్తీక మాసం అండి. ఈ కార్తీక మాసం మొత్తం ఉసిరి చెట్టును లక్ష్మీదేవి ఆవరించి ఉంటుంది. కాబట్టి ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం మహా అద్భుతం. ఈరోజు పెట్టిన దీపాన్ని మరుసటి రోజు సూర్యుడు రాకముందే తీసి ఆ రాగి పాత్రలో ఉండే ఉప్పును ఏదైనా పారే నీటిలో, బావిలో కానీ చెరువులో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. ఇక ఆ ప్రతిమను ఒక చెట్టు కింద పెట్టండి, అదే కుళ్ళిపోతుంది. ఇలా చేయడం వల్ల చాలా మంచి పుణ్యం వస్తుందండి. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజున కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే ధనం దూసుకుని వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రాల్లో కూడా చెప్పి ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొట్టమొదటి వస్తువు యాలకులు. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. ఈ రోజు ఒక చిన్న యాలకుల ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. మీరు కేజీలు కొనవలసిన అవసరమే లేదు. ఒక చిన్న పది రూపాయల ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకున్నా సరిపోతుంది. ఐదు లేదా పది రూపాయలు పెడితే ఒక చిన్న ప్యాకెట్ దొరుకుతుందండి. వాటిని మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. చాలా మంచిదండి ఈరోజు. అలా తెచ్చుకొని ఆ యాలకులు మీ పూజా మందిరంలో పెట్టుకోవాలి. అంటే వాటిని తెచ్చిన వెంటనే ప్యాకెట్ను ఓపెన్ చేసి మనం వాడుకోకూడదు. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆ ప్యాకెట్ ఓపెన్ చేయకుండా ఆ యాలకులు ఒక రాగి ప్లేట్లో కానీ ఇతర ప్లేట్లో కానీ వేసి కొంచెం సేపు అమ్మవారి యొక్క లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఫోటో ముందు పెట్టాలండి. అలా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే లక్ష్మీదేవికి నివేదన చేసినట్టే అవుతుంది. ఆ తర్వాత ఆ యాలకుల ద్వారా మీకు మంచి ఫలితం కూడా చేకూరుతుంది. యాలకులు అంటేనే అమ్మవారికి చాలా ప్రీతి.
కాబట్టి ఇలా తెచ్చుకున్న తర్వాత ఆ యాలకులను మీ పూజా మందిరంలో పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఆ యాలకులను దాచే చోట దాచుకోవడం, లేదంటే మీ అంటే మీరు ఏ దీపం పెడితే అందులో ఈ యాలకులను వేయడం కానీ, లేదంటే మీరు తినే ఆహారం కలుపుకోవడం కానీ చెయ్యాలి. అలా చేస్తే అదృష్టం మిమ్మల్ని వరించబోతుందండి. కాబట్టి ఈరోజు యాలకుల ప్యాకెట్ తెచ్చుకోండి. అలా మీ తలరాత మారిపోవడం, ధనం విపరీతంగా రావడం అనేది ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ కార్తీక మాసం రోజున యాలకులు ఇంటికి కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టి పూజించుకున్న తర్వాత వాటిని మీరు పాయసంలో కానీ, లేదంటే కనుక మీరు తినే ఆహారంలో కానీ ఉపయోగించుకోండి. ఇలా చేస్తే చాలా మంచిదండి. ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటి అంటే పంచదార. పంచదార అంటే తీపి పదార్థం కదా. కాబట్టి మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు. మాకు మంచివి జరగాలి, మంచి ఫలితాలు ఉండాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఖచ్చితంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున పంచదార కొని తెచ్చుకోండి. కావాలంటే పంచదార బదులుగా బెల్లం కూడా ఈ పౌర్ణమి రోజు కొని తెచ్చుకోవచ్చండి. బెల్లం అనేది కూడా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లాన్ని కొని తెచ్చుకుంటే మీ జీవితం ఎంత మధురంగా మారుతుంది అని పండితులు కూడా చెప్తూ ఉన్నారండి. అలా కొని ఇంటికి తెచ్చుకున్న బెల్లంతో లేదా పంచదారతో శివపార్వతులకి నైవేద్యం చేసి నివేదన చెయ్యాలండి. లేదంటే అదే పంచదారను అమ్మవారికి నివేదన చేసినా మీకు మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. నివేదన చేసిన తర్వాత ఇంట్లో ఉన్న వారందరూ కూడా కొంచెం తీసుకుని మీ ఇంట్లో ఉన్న వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలండి. ఇక ఆ తర్వాత శివపార్వతుల యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అంటే కేజీలు కేజీలు పంచదార కానీ బెల్లాన్ని కొని తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఒక పావు కిలో కానీ ఒక అరకిలో కానీ తెచ్చుకుంటే సరిపోతుందండి. అలా తెచ్చుకున్న బెల్లంతో లేదా పంచదారతో తీపి పదార్థం చేసి లక్ష్మీదేవికి అప్పుడప్పుడే నివేదన చేయండి. అలాగే మీ ఇంట్లో టీలు కానీ కాఫీలు కానీ పంచదారని వాడుకోవచ్చు. ఆ పంచదారను వాడుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఏ వస్తువునైనా సరే తెచ్చిన వెంటనే ఇలాంటి పుణ్య అంటే ఇలాంటి మంచి మంచి తిథుల రోజులలో ఏ వస్తువు తెచ్చుకున్నా సరే తీసుకురాగానే గబగబా ఓపెన్ చేసి మీరు వాడుకోకండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరు పూజా మందిరంలో వాటిని కాసేపు పది పదిహేను నిమిషాల పాటు పూజ గదిలో లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టుకోవాలండి. ఆ తర్వాత అవి ఇంకా కూడా పవిత్రంగా మారుతాయి. కాబట్టి ఈ వస్తువులు పూజ గదిలో పెట్టుకున్నప్పుడు లక్ష్మీదేవి యొక్క చూపు ఆ వస్తువుల మీద పడుతుంది. అలా పడినప్పుడు అప్పుడు లక్ష్మీదేవి మిమ్మల్ని చక్కగా అనుగ్రహిస్తుంది. ఇక మంచి ఫలితాలను కూడా మీకు ఇచ్చేలాగా చేస్తుంది.
ఇలా ఈరోజు పంచదారను కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఇక మీకు ధన ద్వారాలు తెరుచుకుని వస్తాయి. ధనం నాలుగు వైపుల నుంచి వస్తుంది. మంచి శుభవార్తలు వినడానికి అవకాశం కూడా ఉంటుంది. చేదు వార్తలు అనేవి మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉండడానికి కూడా ఈ పంచదార ఉపయోగపడుతుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఇంటికి కొని తెచ్చుకోవలసిన మూడో వస్తువు ఏమిటి అంటే పసుపు అండి. పసుపు చాలా మంగళకరమైనది. పసుపును కూడా ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. శుభకరమైనది కూడా, మంచి శుభాన్ని సూచిస్తుంది. పసుపు మీకున్న కష్టాలను కానీ బాధలను కానీ దూరం చేస్తుంది. పసుపు దైవ శుభకార్యాలకు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పసుపు అందరి ఇళ్ళల్లో ఉంటుంది. మన దగ్గర ఆల్రెడీ ఉన్నా సరే పసుపును అందరి దేవతలకు కూడా ఇష్టప పసుపును అందరి దేవతలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి పసుపు ఈ కార్తీక పౌర్ణమి రోజున కొని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి తక్షణమే లక్ష్మీ అమ్మవారు వచ్చినట్టే. పైగా ఈ మాసం కార్తీక మాసం అంటేనే శివకేశ్వర్లకు ఎంతో ప్రీతికరమైన మాసం అండి. ఈ రోజు మనం పసుపుని ఇంటికి తెచ్చుకుంటే ఆ పసుపుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో తక్షణమే అడుగు పెడుతుంది. మీకు ఇక ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పసుపు చాలా మంగళకరమైన వస్తువు అండి. మీ ఇంట్లో శుభకార్యాలు జరగక చాలా ఏళ్ళు అయిపోయింది. ఏ శుభకార్యం చేయడం లేదు, ఏ ఫంక్షన్ జరగడం లేదు, ఏదో ఏమో తెలియట్లు, కానీ అవన్నీ మీరు బాధపడుతూ ఉంటారు. ఏది కలిసి రావటం లేదు మాకు అంటే కొంతమంది పెళ్ళి పెళ్ళిళ్ళు కూడా ఆలస్యం అవుతూ ఉంటాయండి. చాలా బాధపడిపోతూ ఉంటారు కదండి. ఇలాంటి వారందరూ కూడా గుర్తు పెట్టుకొని ఈ కార్తీక పౌర్ణమి తిథి రోజున పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. పసుపును ఇంటికి తెచ్చుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఈ పసుపును మీరు ఇంటికి తెచ్చుకున్న తర్వాత, అంటే చిన్న ప్యాకెట్ మనకి పది రూపాయలు పెట్టినా వస్తుంది. అలా తెచ్చుకున్న తర్వాత ఆ పసుపును మీ పూజ మందిరంలో పెట్టి పూజించుకోవడం అంటే పూజ గదిలో పెట్టేసి వదిలేయండి. అలా పది పదిహేను నిమిషాల తర్వాత ఆ పసుపును తీసేసి మీరు పసుపు అంటే వంటగదిలో పెట్టుకుంటారు కదండి, ఆ వంటగదిలో అయినా అంటే పసుపులో డబ్బాలో వేసుకోవచ్చు. లేదంటే మీ శరీరానికి పట్టించి స్నానం చేయడం కోసం కానీ, లేదంటే స్నానం చేసే నీటిలో కలుపుకోవడం కోసం కానీ, లేదా ఆ పసుపు వంటల్లో వాడుకోవడం కానీ, ఇలా మీ ఇష్టాన్ని బట్టి ఈ విధంగా వాడుకోవచ్చని. ఈ విధంగా చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా మంచిగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. స్త్రీలు కాళ్ళకు రాసుకోవడానికి మాత్రం ఈ పసుపును అస్సలు వాడకండి. ఇలా తెచ్చుకున్న ఆ పసుపును మీ పసుపు డబ్బాలో ఉన్న పసుపులో కూడా పోసుకోవచ్చు. అలా పోస్తే ఇంట్లో ఉన్న పసుపు కూడా పవిత్రతగా మారుతుంది. అలాగే ఈ రోజున చీపుని కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల చాలా మంచిదండి, మంచి ఫలితం ఉంటుంది. మీరు ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎర్రపప్పు కొని తెచ్చుకున్నా కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఎర్ర పప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం చేయబడింది. కాబట్టి గ్రహస్థితి బాగులేని వారు ఎర్రపప్పు ఇంటికి తెచ్చుకున్నా మంచి ఫలితం ఉంటుంది అని పండితులు కూడా అంటూ ఉన్నారు. మనం ఈ వీడియోలో చెప్పుకున్నట్టుగా పౌర్ణమి రోజు బెల్లాన్ని కూడా ఇంటికి తెచ్చుకుంటే కోటి రూపాయల సంపాదన మీ సొంతమవుతుంది. కాబట్టి బెల్లం కూడా ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మీ సొంతమవుతాయి. తిరిగిలేని యోగాలు మీ జీవితంగా మారుతాయని కూడా చెప్పుకోవచ్చు. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇక మీరు పట్టిందలా బంగారంలాగా మారిపోతుంది. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకొని ఆ బెల్లాన్ని శివపార్వతుల పటం ముందు పెట్టి పూజించుకున్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని నోట్లో వేసుకుంటే మీకున్న జాతక దోషాలతో పాటుగా సమస్త పాపాలన్నీ కూడా పోతాయి. ఇక మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా మీకు కలగడానికి అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే ఈ వస్తువులను కొని తెచ్చుకుంటారో, మీ ఇంటికి కొని తెచ్చుకొని పూజించుకున్న తర్వాత ఈ చిన్న బెల్లం ముక్కను స్వీకరిస్తారు, ఇక వారికి తిరుగు అనేది ఉండదండి. మీకు మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ వస్తువుల నుండి ఏదో ఒక రెండు వస్తువులు కానీ లేదనుకోండి ఒక్క వస్తువునైనా సరే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏవైనా సరే మీకు నచ్చినవి రెండు వస్తువులు లేదా ఒక వస్తువు తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల మీకు ఎటువంటి నష్టమైతే లేదండి, లాభం తప్ప. ఈరోజు ఇలా తెచ్చుకోవడం వల్ల శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్టి వేసుకుని కూర్చునేలాగా చేసుకోండి. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి చాలా పవర్ఫుల్ అండి. అతీత శక్తులతో కూడుకుని వస్తుంది. మీరు తెచ్చుకున్న ఈ వస్తువులు ఆ శక్తిని గ్రహించుకుంటాయి. అలా గ్రహించుకున్న శక్తి మీకు మంచి చేకూర్చేలాగా చేస్తుంది. మీకు మంచి ఫలితాలు కూడా ఇస్తుంది. పౌర్ణమి కదా అనుకుంటారేమో కానీ ఈ పౌర్ణమి చాలా గొప్పది అని పండితులు కూడా చెప్తూ ఉన్నారండి. పౌర్ణమిలలో ఒక్కొక్కసారి అమృత గడియలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ పౌర్ణమికి చాలా అతీత శక్తులు కూడుకుని వస్తున్నాయి. ఆ శక్తులను పొంది ఉంది కాబట్టి ఈ రోజున ఈ వీడియో చెప్పిన వస్తువును ఇంటికి తెచ్చుకోవాలి. పౌర్ణమిలో ఏర్పడే కొన్ని అమృత గడియల వల్ల కూడా మన జీవితం అనేది సంపూర్ణంగా మారబోతుందండి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున మీకు వీలినంత వరకు అండి పేదవారికి దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కూడా చేకూరుతాయి. ఆ ఫలితాలను మీ కళతో చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున అందరూ కూడా ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ వస్తువును ఇంటికి తెచ్చుకొని మంచి శుభాలను పొందండి. అలానే శివపార్వతుల యొక్క అనుగ్రహము, లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటుగా అష్ట ఐశ్వర్యాలు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఇక ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన చేస్తే చాలా మంచిదండి.
ఈ రోజున ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలను చేస్తే ఈ సంవత్సరం పొడవున మీకు అన్ని విధాలుగా సుఖ సంతోషాలు అష్ట ఐశ్వర్యాలతో తలదూగుతూ ఉంటారు. శివకేశవుల యొక్క ఆశీస్సులతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.